వంకాయ ములక్కాడ మామిడికాయతో మీకు ఒక వంట చేసి చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, వంకాయ ముక్కలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టమోటాలు, వంకాయలు, పసుపు, కారం. కారం కొంచెం ఎక్కువ పడుతుందండి, పులుసు కదా. ఇంకా మిగిలినవి కూడా వేసేద్దాం. చింతపండు పులుసు, కొత్తిమీర. మన కూర అయిపోయిందండి. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంట మీ ముందుకు తీసుకొచ్చాను. అదేమిటంటే అందరికీ తెలిసిన వంటే, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మధ్య మధ్యలో మనకు తెలిసిన వంటలు కొంచెం చేసి చూపిస్తే గుర్తొస్తుందిగా, ఓహో ఇలా కూడా వండుకోవచ్చా మనం అని అనుకుంటారు కదా. అందుకోసమని నా తాపత్రయం. చాలామంది చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, అందుకు నా ధన్యవాదాలండి. కాకపోతే ఇటీవల ఎవరో ఒక ఆయన అడిగారట, నేను చూడలేదు అది, చెప్పారు మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఏమ్మా మీరు సినిమాలు వేస్తున్నారు, సీరియల్స్ చేస్తున్నారు, డబ్బింగులు చెప్తున్నారు, ఇవేమీ సరిపోలేదా, వంటలు కూడా చేయాలా మీరు అని కొంచెం ఇదిగా అడిగారంట ఆయన. అలాంటి వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం చెప్తానండి. ఈ కావాలని చేసేది కాదు ఇది, లేకపోతే డబ్బు కోసం చేసేది కాదు అది. ఇలాంటి అదృష్టం అందరికీ రాదు. నా గ్రూప్ వాళ్ళు, నాలాంటి ఆర్టిస్టులు ఎంతోమంది ఉన్నారు, వెనకబడిపోయి ఉన్నారు. అందరికీ రాని ఒక అదృష్టం నాకు వచ్చింది. నన్ను పిలుస్తున్నారు, అమ్మ మీరు చెయ్యండి అంటున్నారు. నేను చేసింది మీరు కూడా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు, చక్కటి కబుర్లు చెప్పుకుంటున్నాం మనం. ఇలాగా ఉండేటప్పుడు ఇది ఒక కాలక్షేపం అని నేను అన్నాం. ఇది సెల్ఫ్ రెస్పెక్ట్. అంటే మనం ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా కనీసం నా మందుల కోసం అన్నా నేను సంపాదించుకుంటున్నాను కదా, నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను కదా, నేను తిని నలుగురికి పెట్టగలిగే శక్తి ఆ భగవంతుడు నాకు ఇస్తున్నాడు కదా. నేను కొంతమందికి హెల్ప్ చేస్తూ ఉంటాను. గుప్త దానాలు అంటారు, అందరికీ తెలిసేలా దానాలు చేయకూడదు ఎప్పుడూను. ఈ చేత్తో ఇస్తే ఈ చేతికి తెలియకూడదు అంటారు. అలాగే ఎన్నో దానాలు చేస్తూ ఉంటాను నేను. అవన్నీ ఎవరికి తెలియవు, మేమేం పబ్లిసిటీ కోసం మేము చెయ్యం. అలాగా వాటి కోసం కూడా ఇంకొకళ్ళని, లేకపోతే మా పిల్లలను, మా మనవలను, మనవరాలను ఎవరిని డబ్బులు అడగకూడదు కదా. వాళ్ళు అంటారు, ఎందుకు ఇంకా నువ్వు అక్కడ వచ్చేయి, మాతో ఉండని మా మనవల మనవరాళ్ళు అంటుంటారు. కాకపోతే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తాను, ఎప్పటికైనా మీ దగ్గరికి రావాల్సిన దాన్నే కదరా, శక్తి ఉన్నంత వరకు వర్క్ వస్తుంది, నేను వెళ్ళి అడగటం లేదు. వాళ్ళంతట వాళ్ళు పిలుస్తున్నప్పుడు మనం చేయడంలో తప్పులేదురా, కష్టపడాలి కదా.
కష్టపడితేనే చివరి వరకు మనం కష్టపడి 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 చనిపోతే ఆనందమే వేరుగా ఉంటుంది. అందువల్ల మీరేం ఇదవ్వక్కర్లేదు, నేనే వచ్చేస్తాను మీ దగ్గరికి అని చెప్తూ ఉంటాను అనమాట. కాబట్టి ఇదేంటంటే మీరు అనుకుంటున్నట్టుగా ఇవన్నీ చేస్తుంది ఈవిడ, ఈవిడికి ఏమి డబ్బు దాహం అని మీరు అనుకోవద్దు. డబ్బు మీద నాకు ఆశ ఎప్పుడూ లేదండి. ఆ రోజుల్లో నేను పెళ్లి చేసుకుని చెన్నై వచ్చిన రోజుల్లో 10 పైసలు బస్ ఛార్జీకి లేక నడిచి వెళ్ళిన రోజులు గుర్తున్నాయి నాకు ఇంకాను. ఇప్పుడు లక్షలు వాటిల్లో ఉన్నా కూడా ఆ రోజులు గుర్తున్నాయి నాకు. నాకు ఇప్పుడు 3 కార్లు ఉన్నాయి, పెద్ద ఇల్లు ఉంది చెన్నైలో, భగవంతుడు అన్నీ ఇచ్చాడు. నా మనవలో మనవరాళ్ళు అందరూ ప్రేమగా చూస్తారు. ఎంతమందిని బామ్మల్ని, వాళ్ళని, నానమ్మల్ని, అమ్మమ్మల్ని ఇప్పుడు జనరేషను ప్రేమగా చూస్తున్నారు చెప్పండి? మీలో మీ ఎంతోమంది ఉంటారు కదా, మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రేమగా ఎవరన్నా చూస్తున్నారా? ఆప్యాయంగా చూస్తున్నారా? కానీ నేను గర్వంగా ఫీల్ అవుతాను. నా పిల్లలు నన్ను ఎలా చూసుకున్నారో వాళ్ళ పిల్లలు కూడా నన్ను అలాగే చూసుకుంటారు. నానమ్మ నానమ్మ, నాని నాని అంటూ వెంట పడుతూనే ఉంటారనమాట. అది మా కుటుంబం. ఆ ఆనందంలో నాకు ఇక్కడ ఉత్సాహం వచ్చి సరే ఎవరైనా అడిగితే తప్పకుండా నేను చేస్తానండి అని చెప్పి నేను చేయడం అంతవరకే తప్ప ఇదేదో డబ్బు కోసం దేనికోసం చేయడం కాదండి. దయచేసి అలాంటి అభిప్రాయాలు ఉంటే మాత్రం మీరు మార్చుకోమని నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే, మామూలుగా దొరికేది వంకాయని ములక్కాడ వేసి, ఒక మామిడికాయ ఉంది, ఆ మామిడికాయ వేసి కొద్దిగా కూర కొంచెం పులుసులాగా చేస్తే పుల్ల పుల్లగా కాస్త నోటికి రుచిగా ఉంటుంది కదా, అది మీకు చేసి చూపిందామని నా తాపత్రయం. నాకు ఇష్టం అది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే అన్నంలో బాగుంటుందని. నేను బ్రౌన్ రైస్ తింటాను, ఆ బ్రౌన్ రైస్లోకి ఇలా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుందని అనుకుంటూ ఉంటాను నేను. అలాగని మిమ్మల్ని బ్రౌన్ రైస్ తినమని చెప్పను, కానీ తింటే ఆరోగ్యానికి మంచిది. ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు కొంచెం బ్రౌన్ రైస్ తింటే మంచిది. పూర్వం మరి దంపుడు బియ్యం కదా తినేవాళ్ళం అందరం, ఈ తెల్ల బియ్యం మనకు దొరికేవి కాదు. ఆ రోజుల్లో ఈ దంపుడు బియ్యం తినేవాళ్ళం. సో అలాగా తిన్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ వంట వంకాయ ములక్కాడ మామిడికాయతో మీకు ఒక వంట చేసి చూపిస్తాను. పదండి మన మిసాన్ వంటింట్లోకి వెళ్ళిపోదాం. సరేనండి, రండి మరి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, వంకాయ ముక్కలు. వంటింట్లోకి వచ్చేసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వంట మొదలు పెట్టేద్దాం. ఏం చెప్పాను నేను ఈరోజు? వంకాయ ములక్కాడ మామిడికాయ కూర. మామూలుగా దొరికేవే, కాకపోతే మామిడికాయలు కొంచెం అప్పుడప్పుడు సీజన్లో దొరుకుతాయి కాబట్టి వాటిలో వీటిలో కొంచెం మనం వేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం, లేకపోతే ఇంకా దేంట్లో వేసుకుంటాం, మామిడికాయ పులిహార చేసుకుంటాం, రకరకాలుగా వండుకుంటాం. కాబట్టి ఈరోజు నేను ఒక మామిడికాయ దొరికింది, సరే ఏం చేద్దామని పచ్చడి రెగ్యులర్గా చేసేదే కదా, కాస్త వంకాయ ములక్కాళ్ళు మామిడికాయ వేస్తే ఒక నలుగురికి సరిపోతుంది కదా కూర అని మొదలుపెట్టాను అన్నమాట. అది అందుకోసమని ఉన్న వాటితోనే మనం నలుగురికి కరెక్ట్గా ఉందా లేదని చూసుకొని మొదలు పెడితే అంతకు మించిన ఆనందం ఉండదు, దానికి మించిన తృప్తి ఉండదండి. ఊరికి అయ్యో లేదు ఇది లేదు ఇది లేదని ఓని మొహం చిట్లించుకొని చూసే కన్నా ఉన్న కూరగాయలతో ఏది బెటర్ అది గబగబా వండేసుకోవడమే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. ఎందుకంటే విపరీతమైన ధరలు పెరిగిపోయాయి కాబట్టి ఈ ధరలకు అనుకూలంగా మనం కూడా మారాలి. అది ఇంట్లో వాళ్ళు తేలేదు, వాళ్ళు వీళ్ళు తేలేదని వాళ్ళని మనం నిందించే కన్నా ఏమున్నాయో, ముఖ్యంగా ఇది లేడీస్ పని కాబట్టి లేడీసే ముందు చూసుకోవాలి. ఏమున్నాయి, ఓకే టమాటో ఉందా, వంకాయ ఉందా, ఓకే ఆ రెండు కలిపి వండేద్దాం, ఇంకేముంది బీరకాయ ఉందా, ఇంకేదన్నా ఆ రెండు కలిపి వండేద్దాం, ఇలాగా అనుకోవాలన్నమాట. అది లేదు ఇది లేదు అని అనుకోకూడదు, ఆలోచించకూడదు మనం అసలు. వంట గబగబా అయిపోయిందా, ఏదో ఒకటి మనం తృప్తిగా తిన్నామా, మనం వండుకున్న వంట నాలుగు మెతుకులన్నా తృప్తిగా తిన్నామా లేదని ఆలోచించాలి. అదే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. మన ఆరోగ్యమే మన మహాభాగ్యం. కాబట్టి మనం టకటకమని వంటలు చేసేసి అయ్యో ఐదు లేదు వాళ్ళు అది వండుకున్నారు అని ఆలోచించవద్దు. మన ఇంట్లో ఉన్నదే మనకు తృప్తి, అదే మనకు తృప్తిగా మనం తింటాం అన్నమాట. నాలుగు మెతుకులు పచ్చడి మెతుకులు తిన్నా కూడా అందరం కలిసి కూర్చొని తింటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది కదా. అందుకని ఇగో ఒక మామిడికాయ దొరికింది, సరే కాస్త కూరలో వేద్దామని వండేస్తున్నాను. అది కూడా మీరు చూస్తారు కదా అని మీ ఎదురుగుంటా మరీ వండేస్తున్నాను అనమాట. అదిగోండి ఆవాలు కాస్త చిటపెట్టలాడుతూ ఉంటే బాగుంటాయి కదా. ఆవాలు వేసాను, శనగపప్పు, అన్నీ మనం వంటింట్లో ఉండేవే, ఎక్కడి నుంచో మనం వెళ్ళి వెతుక్కొని తేవాల్సిన అవసరం లేదు. మన పోపుల దినుసులో ఉండే వస్తువులే వేసి కొంచెం జీలకర్ర వండేసుకోవడమే. మనం వండుకోవడంలోనే ఉంటుందండి మన ఆనందం అంటాను. కొంచెం మినప్పప్పు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు. ఓకే, ఇది వేగుతుందండి. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే, టమోటాలు కూడా వేసుకుంటే ఇవన్నీ బాగా మగ్గుతాయి. వంకాయ వేసాం కాబట్టి కొంచెం ఉప్పు వేద్దాం, లేకపోతే కండ్రెక్కిపోద్ది. పసుపు, కారం కొంచెం ఎక్కువ పడుతుందండి, పులుసు కదా, కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఓకే, కానీ చూసేసుకోండి, మీ ఇంట్లో తినేవాళ్ళు ఎక్కువ ఉంటే కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేకపోతే నార్మల్గా వేసుకోండి. ఇంకా మిగిలినవి కూడా వేసేద్దాం. ములక్కాళ్ళు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసారు ఏంటని మీరు అనుకోవచ్చు. నిజం చెప్పాలంటే ముందు వేయడం మర్చిపోయాను అంతే, ఇంకేమనుకోవద్దు. ఇదిగోనండి మామిడికాయ ముక్కలు, ఒక మామిడికాయ దొరికింది, సరే దీన్ని ఈ రకంగా ఉపయోగిందామని తీసుకొచ్చాను. మామిడికాయ ముక్కలు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి ఇవి వేసి కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు కొంచెం, ఎందుకంటే మనం ఇవి వేసాం కాబట్టి మామిడికాయ ముక్కలు మళ్ళీ పులుపు ఎక్కువైపోయి నన్ను తిట్టుకోవద్దు. కొద్దిగా చింతపండు పులుసు వేద్దాం. ఎందులోనన్నా చివర ఫినిషింగ్ కొంచెం చింతపండు పులుసు వేస్తేనే ఆ కూరకి కాస్త రుచి వస్తుంది అన్నమాట. మామూలుగా మీరు ఎన్ని కూరలు అంటే వండండి, చింతపండు పులుసు వేసే కూర మాత్రం లాస్ట్లో కొద్దిగా కొంచెం చింతపండు పులుసు తగలనివ్వాలి దానికి, లేకపోతే అస్సలు బాగుండదు అది. అందుకని కొద్దిగా చింతపండు పులుసు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మన మామిడికాయ ములక్కాడ వంకాయ కూర. ఇదిగో అదే ఉడకాలి కదా. కుక్కర్లో అంతా పెట్టకండి, కుక్కర్లో పెడితే ఏమవుతుందంటే ఇవన్నీ ముద్ద ముద్ద కింద జావ జావ కింద అయిపోతాయి. కొన్ని కూరలు కుక్కర్లో పెట్టాలి, ఇవి కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు. మామూలుగా ఇలా ఉడికితేనే. కాదు ఇంకా గ్యాస్ మాకు ప్రాబ్లం అనుకున్న వాళ్ళు కుక్కర్లో పెట్టి ఊరికే జస్ట్ ఒక విజిల్ వచ్చిన తర్వాత దింపేయండి. అది ఈ కూరలన్నీ కుక్కర్లో పెడితే బాగుండదు.
దాని టేస్టే వేరుగా ఉంటుంది అన్నమాట, మారిపోతాయి. అందుకని కుక్కర్లో పెట్టొద్దు, ఇలా ఉడకనిస్తేనే బాగుంటాయి. అవన్నీ మొత్తం పీల్చుకొని చక్కగా అందులో ఉడికి రుచిగా ఉంటాయన్నమాట. ఎప్పుడూ కుక్కర్ ఒక విజిల్ రాగానే మొత్తం విడిపోతాయి, ములక్కాళ్ళు విడిపోతాయి, అన్నీ విడిపోతాయి. ఏం తింటున్నామో కూడా మనకు తెలియదు. సో అందుకని కుక్కర్లో పెట్టకండి. కాదు మాకు గ్యాస్ సేవ్ అవ్వాలి, కుక్కర్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఒక్క విజిల్ వరకు పెట్టి ఆపేయండి. ఆపేసి తర్వాత మళ్ళీ మామూలుగా ఉడకబెట్టుకోండి. సరేనండి. సరే, ఇది ఉడకాలి కదా, మళ్ళీ 10 నిమిషాల తర్వాత వస్తా.
10 minutes later.
ఇదిగోనండి మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఆహా, బాగుంది. ఇది చల్లారేటప్పటికి ఇంకా దగ్గర పడిపోద్ది. సో ఇలాగ దించేయడమే బెస్ట్. ఇలాగైతేనే చక్కగా పులుసు అది కలుపుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. కొత్తిమీర ఇష్టం ఉన్నవాళ్ళు అంత బెల్లం ముక్క వేసుకోండి. అది కూడా తీపి చేయదు. బెల్లం అనేది వేస్తే తీయగా ఉంటుందని అందరూ అనుకుంటారు, కానీ తీయగా ఉండదు, టేస్ట్ మారుతుంది. కొంచెం టేస్ట్ ఒక రుచిని పెంచుద్ది అన్నమాట కొంచెం బెల్లం వేసుకుంటే అది. అందుకని బెల్లం వేస్తారు అందరూ. కాబట్టి ఇష్టం ఉన్నవాళ్ళు వేయండి, లేకపోతే వదిలేయండి, నష్టం ఏమీ లేదు. అంతేనండి, మన కూర అయిపోయిందండి. చూశారు కదా, ఈజీగా చేసేసుకున్నాం. అన్నీ ఉంటే గబగబా చేసేసుకోవచ్చు. 2 వంకాయలు ఉన్నాయా, 2 ములక్కాళ్ళు ఉన్నాయా, లేకపోతే ఒక మామిడికాయ దొరికింది ఎక్కడన్నా బజార్లో దొరికితే మామిడికాయ కొని తెచ్చుకుంటాం, చెట్టు ఉంటే చెట్టు నుంచి తెచ్చుకుంటాం. అలా చేసి అందరూ చేసేసుకుంటాం. కాబట్టి ఇదిగో సింపుల్గా ఒక వంట అయిపోయింది. అలాగే గబగబా చేసేసుకోవాలి సింపుల్గాను, అంతే తప్ప మార్కెట్కి వెళ్ళలేదు, అది లేదు ఇది లేదని ఇంట్లో వాళ్ళని సతాయించొద్దు. మన ఆలోచనతోటి ఎన్నో వంటలు మనమే చేసేసుకోవచ్చు, కొత్త కొత్త రుచులు తయారు చేసుకోవచ్చు. సరేనండి, మరి ఈ రోజుకు నాకు ఇంకా సెలవు ఇప్పించండి. ఇంకో రోజు మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.